వస్తుంది.
ఆహా, కూర్చోనా?
కూర్చోదండి.
లైటింగ్ చేసావా?
ఇది ఇది
ఏ కలరు?
ఇది కలర్.
ఈ కలరా? ఉప్పదిద్దాం ముందు కట్టలు.
ఇది ఇవాళ ఇవాళ తిప్పుకో.
అవి ఎంత శారీస్ చూపిస్తే ఆరు వందల యాభై రూపాయల శారీస్ చూపిస్తాను. ఆరు వందల యాభై చూపిస్తాను.
ఆరు వందల యాభై బార్డర్ వస్తుంది, పువ్వులు
చెప్. ఉమ్.
అది
ఇది కదా,
వస్తున్నాయి.
అది అది
ఇవి ఆరు ఇది
బీచ్ కొడగలరా?
మొన్న ఒకరు ఒకటి రైక జాకెట్ ఇది ఇది తీరా ఈ రంగు
ఇవి ఆరు వందల యాభై రూపాయలు. దీంట్లో నాలుగు కలర్స్ ఉన్నాయి.
ఇది ఇదే
ఇది ఇది దీని కింద
ఇది మచ్చ కలరా?
ఈ మోడల్ ఎనిమిది వందలు పడుతుంది.
ఎంత?
ఇది ఈ మోడల్ అయితే ఎనిమిది వందలు పడుతుంది. ఇది ఫుల్ వర్క్ వస్తుంది.
ఓకే. ఉమ్.
ఇది లంగా ఓన్ టైప్ వస్తుంది. ఆ కింద బార్డరు
మీటర్ మీటరేనా?
ఆ మీటర్ ముక్కలే, ఎనభై పాయింట్లు వేసుకోలే మేము.
ఎనభై అయితే కొంతమందికి సరిపోతే, కొంతమందికి చాలవు కదా.
చాలా కొంతమంది సరిపోతాయి, మీటర్ ముక్కలే.
సరిపోదు అని మరి.
మీటర్ అయితే ఎవరికైనా.
అసలు మనం జాకెట్లు వేసుకున్నది మీటర్ ముక్కలే అయ్యి.
దాని మీదకైనా సూట్ అవుతుంది. ఇది ఇట్లా చీర ఉండదు, అందుకు ఇది ఇది మొన్న చెడిపోయింది ఒక ఆమె జాకెట్
ఉమ్.
కుట్టించుకున్నావా? కొడుకు దగ్గరికి చీర కాదు, ఏది మేము తెచ్చిందే
కుట్టించుకున్న చెడిపోయింది, బాగా కుట్టలే. ఈ తడవ ఒక అమ్మాయి ఉంది మన ఇంటికాడ, ఇంకా ఆ అమ్మాయికి ఇచ్చి కుట్టించా. రేపు కోడలు వస్తుంది, ఆ అమ్మకి అది బుద్ధి పుట్టి అది తీసుకోమని చెప్తా.
ఐదు ముక్కలు.
ఐదు
బరువు ఉండదు.
మీటర్లే మీటర్లు తీసా కవర్ వేసి
వీడియోలో ఉంది కదా.
ఇంకా అవన్నీ తీసుకొని అది కుట్టించుకుంటే అది కుట్టించుకొని ఆయనకి బ్లౌజ్ కుట్టించే చేస్తా. ఇది ఇటాడ చెడిపోయింది ఒక ఆమె.
కవర్ ఇస్తా సపరేట్.
ఈ ఐదు జాకెట్లు చెప్పు
ఆ కవర్
ఏవి?
అవి.
వంద వంద ఐదు వందలు వంద.
యాయన వందేలే, యానే వందేలే.
ఈ మీటర్ ముక్కలు కాదు, ఎనభై పాయింట్లు అయితే తొంభై రూపాయలు. ఈ మీటర్ ముక్కలు కాబట్టి వంద వంద.
సరే
దీంట్లో
పెట్టు దాంట్లో.
ఇది కవర్ ఇస్తావా?
స్టార్ట్ అయింది.
అత్త ఐదు జాకెట్ ముక్కలు.
ఐదు ఇస్తా.
ఈ కవరు
సిద్ధయ్య వస్తాడు, నువ్వైనా వస్తావు కదా, తీసుకో.
ఇప్పుడు ఈ నచ్చండి పెట్టాను.
అది ఏంటి అది? అదేం చీరలు ఇప్పుడు నా కాడ ఉన్నాయా? నా తీసింది ఈడున్నాయనా?
ఈడున్నాయా కదా, వద్దంటివే.
ఆడివే
అవు వద్దన్నా,
ఇప్పుడు చెప్తే వాడు అంచు చీరలు కావాలంటే వద్దన్నావు కదా.
అయ్యే నీకు చూపించింది ఇది ఫస్ట్.
వద్దన్నా.
మెత్తంది కావాలంటే మెత్తంది.
అది ఉన్నది ఎందుకంటే నేను తర్వాత తీసుకుంటాలే.
సర్లే ఇప్పుడు కోడలిగా తీసుకుంది
అవన్నీ కట్టుకుంటాను, కట్టుకొనిలే.
అయితే మరి
నిన్న మళ్ళీ ఒక చీర తెచ్చింది నాకు. ఆ చీర అంచు చీరే తెచ్చింది. అంటే పోనీ లైన్ పెట్టేసరికి.
అవి ఈ కవర్లో పెట్టు తీసి.
ఎట్లా కడుతున్నారు ఎట్లున్నాయి మాట్లాడకూడదు. ఆడ అవన్నీ గోల పడతాయి.
పదహారు మంది లైవ్లోకి వచ్చారు ఇప్పుడే. పదహారు మంది వచ్చారు. హాయ్ ఫ్రెండ్స్, పదహారు మంది లైవ్లో ఉన్నారు. ఈరోజు కొత్త కొత్త మోడల్స్ తెచ్చాము శారీస్.
చిన్నవి చిల్లర పెట్టు, ఏల పన్నాయి.
వచ్చేసి మనకు ఫస్ట్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయల చీరలు, ఆరు వందల యాభై రూపాయలు ఉందండి. ఇది వచ్చేసి కొత్త మోడల్ అండి శారీస్, ఆరు వందల యాభై రూపాయల శారీస్ కొత్త మోడల్. ఇది వచ్చేసి మనకు ఫ్రీ షిప్పింగ్ అండి, మీకు ఎక్కడికైనా కానీ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఆరు వందల యాభై ఇది వచ్చేసి. దీనిలో డిజైన్స్ వచ్చేసి కలర్స్ ఆరు వందల యాభై చూడండి, ఆరు వందల యాభై. ఇది దీనిలో కలర్స్ అనమాట. ఆరు వందల యాభై. బార్డర్ శారీ పేరు ఉంటుంది ఇందులో, పేరు బార్డర్ అండి. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్, మీకు ఫ్రీ షిప్పింగ్ చూపిస్తాము.
చీర పేరు దగ్గర
ఓకే ఫ్రెండ్స్, ఆరు వందల యాభై. తర్వాత మనకు ఇది వచ్చేసి ఇంకో మోడలు. ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఎనిమిది వందల శారీ, ఫ్రీ షిప్పింగ్ అండి.
అందులో ఎన్ని కలర్లు ఉన్నాయి?
మీకు ఇంటికి మీకు ఇంటికి ఫ్రీ షిప్పింగ్ పంపిస్తాం మేమే. ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు అండి ఫ్రీ షిప్పింగ్. దీనిలో మోడల్స్ కూడా చూపిస్తాను ఉండండి. ఇలా ఉంటుంది మనకి శారీ, ఫ్రీ షిప్పింగ్ అండి. తక్కువగా అనమాట, ఎందుకంటే కొత్తగా పెట్టాము, తక్కువలో ఇచ్చేయాలని. అది కలర్ ఓకే అట్లా అండి. అందుకని ఇది శారీస్. దీనిలో కలర్స్ అనమాట. ఇందులో కలర్స్ ఇలా వస్తుంది. గోల్డ్ కలర్, ఇటు బార్డర్ ఇలా వస్తుంది, ఇలా వస్తుంది చూడండి. కెమెరా దగ్గర తీసుకొస్తాను చూడండి. ఇలా వస్తుందండి బార్డర్స్. ఇప్పుడు ఓకే ఓకే,
అందులో నాలుగు కలర్లు.
ఇందులో నాలుగు కలర్లు అండి.
లైవ్లో ఉత్తరం బార్డర్.
ఒకటి, ఇది రెండు, ఇది మూడు. మీకు ఎవరైనా కావాలంటే స్క్రీన్ షాట్ పంపించండి. అమౌంట్ ఫోన్పే నెంబర్ చెప్తాం, ఫోన్పే నెంబర్ చెప్తాం, అమౌంట్ పంపించండి. ఓకే, ఇక్కడ దీనిలో ఒకటి, ఇది కూడా అండి కలర్, మొత్తం నాలుగు కలర్స్ ఉంటాయి.
నాలుగు కలర్లు,
ఫ్రీ షిప్పింగ్ అండి మనకు ఎనిమిది వందలు అండి.
ఆరు కలర్.
ఎయిట్ హండ్రెడ్లోనే మనకు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో ఎయిట్ హండ్రెడ్లోనే మేము ఫ్రీ షిప్పింగ్ పంపిస్తాం. దీనిలో ఫోన్ నెంబర్ ఉంది మనకు, అందులోనే పంపిస్తాం అన్నమాట.
ఫోన్ నెంబర్ చెప్తే
ఫ్రీ షిప్పింగ్ పంపిస్తారు మనకు అందులో.
ఇవి కూడా ఎయిట్ హండ్రెడ్.
ఇది కూడా ఎయిట్ హండ్రెడ్ అండి. ఇది కూడా ఫ్రీ షిప్పింగే.
ఇదిగో.
ఇవి కూడా ఎయిట్ హండ్రెడే. మీరు కావాల్సిన వాళ్ళు దీన్ని స్క్రీన్ షాట్ పంపించేయండి.
నెంబర్ చెప్పు.
ఎయిట్ హండ్రెడ్, ఎనిమిది వందలు అండి. ఎనిమిది వందల రూపాయలే మనకు తక్కువ ధరకు ఫ్రీ షిప్పింగ్ అండి.
ఏంది?
కలర్లు ఇన్ని ఉన్నాయని చెప్పు. అందులో
ఈ దానిలోనే ఈ కలర్స్ అండి.
Gold colour
gold colour, ఇంకా బార్డర్ ఇలా వస్తుందండి, అంచు అంచు ఇలా వస్తుంది.
పెద్ద ఓపెన్ చేసి చూపిస్తా.
ఓపెన్ తర్వాత ఓపెన్ చేయాలంటే మళ్ళీ చేసుకోలేము కదా. తర్వాత కావాలంటే మనం వాళ్ళకి ఓపెన్ చేస్తాం కదా, స్క్రీన్ షాట్ పంపిస్తారు మనకి అన్నమాట.
కావాలి అంటే ఓపెన్ చేసి
మీకు ఓపెన్ చేస్తాము. తర్వాత ఈ ఈ శారీస్ ఉన్నాయి కదా, మీ దాంట్లో కూడా వస్తుంది, వస్తుంది live వస్తుంది, పంపించేసి.
చూపించండి అంటే
ఈ శారీస్ ఎంత?
ఐదు
ఇది ఫైవ్ హండ్రెడ్ శారీస్ అండి. మనం ఎనిమిది వందల శారీస్ చూపించాము, ఆరు వందల యాభై శారీస్ చూపించాము. శారీ ఇలా ఉంటుంది, శారీ ఇలా ఉంటుంది, కనపడుతుందా? ఓకే,
సరే సరే.
శారీ ఇలా ఉంటుంది చూడండి. లైవ్లో ఉన్న వాళ్ళు డబల్ ట్యాప్ చేయండి, లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి, మరింత మందికి వెళ్తుంది లైక్ ఇస్తే. మీరు లైక్ ఇస్తే మరింత మందికి వెళ్తుంది.
అమ్మ
ఇప్పుడు ఎనిమిది వందల యాభై ఆరు వందల శారీస్ చూపించాము.
అవునా?
ఇప్పుడు ఐదు వందల శారీస్ అండి, మెత్తని శారీస్ ఫైవ్ హండ్రెడ్
అవి రంగులు
డైలీ యూజ్కి అండి. ఇది డైలీ యూజ్కు చూడండి
చెయ్యాలని
అదే నన్ను కట్టుకొని
ఒకసారి, మెత్తని శారీస్ ఇలా ఉంటుందండి. చూడండి, దీనిలోనే నేను కలర్స్ చూపిస్తానండి.
మళ్ళీ తీసుకుపోతాను వచ్చి
దీనిలోనే కనపడుతుందా కలర్స్?
జాకెట్లు అవి పక్కన పెట్టు జాకెట్లు.
దీనిలోనే కలర్స్.
ఇగోమా
ఓకే,
అవి పక్కన పెట్టు, నేను వచ్చేటప్పుడు
ఇదండి చూడండి,
తీసుకోపో, డబ్బులు తీసుకోవద్దు.
మెత్తని శారీస్ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఇష్టం.
మీకు ఫ్రీ షిప్పింగ్, ఇంటికి మేము ఫ్రీగా పంపిస్తాం అంతే.
వచ్చేస్తారు
వద్దు.
ఫస్ట్ సారి కాబట్టి మేము ఫ్రీగా పంపిస్తామండి.
ఉంటారు కాబట్టి వాళ్ళంతా మళ్ళా
సరే.
కలర్లు ఇన్ని ఉన్నాయని చెప్పు.
కలర్స్ అయితే కలర్స్ పెడుతున్నాను, కలర్స్ పెడుతున్నా. చాలు.
దీంట్లో ఇన్ని కలర్లు ఉన్నాయండి.
ఈ కలర్స్ అండి. దీనిలో నీకు కావాలంటే కన్నా మీరు ఏదైనా కావాలంటే కన్నా
అవి కాదండి,
ఎవరు ఫోన్ చేస్తున్నారు?
పంపిస్తారు. ఓకే,
అవి సాదాయి అవి నేను తీసుకుంటాను.
హలో,
అవన్నీ ఆ కలర్లు అవన్నీ తెప్పించుకొని కాకుండా అవి నేను అవి
తెచ్చి శ్రీరంగమ్మ కట్టుకొని శుక్రవారం మనం తెచ్చింది బక్రీద్ తెచ్చాం.
ఓకే.
కట్టుకున్నా.
శుక్రవారం
కదా.
ఎవరు తెచ్చింది? మా ఇంటి
చూడండి దీనిలోని
ఫోన్ చేస్తారు కదా.
మా ఇంట తెచ్చింది.
కలర్స్.
మా ఇంట తెచ్చిందంటే అబ్బో నీకు తెస్తా అంటే మాకు ఇద్దరికి తెస్తుంది ఎప్పుడైనా.
ఫైవ్ హండ్రెడ్ అండి. చూడండి ఒకసారి చూడండి ఎలా ఉందో.
మా ఇంట గుడ్డలు మా మూడు ఆమె తెస్తుంది బక్రీద్ బట్టలు.
ఫైవ్ హండ్రెడ్ శారీ.
ఒకటి
అబ్బో మా ఇంటికాడ
చూపిస్తా చూపిస్తా, మనది ఉంది కదా, మనది ఉంది ఒకటి ఒకటి
బట్టలు బాగా
ఆరు వందలు అది వచ్చింది.
ఫైవ్ హండ్రెడ్ అండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్. దీనిలోనే కలర్స్ చూడండి ఎలా ఉందో.
బాగుంది చీర బాగుంది చీర.
క్లారిటీ చూడు చూడు ఒకసారి, అందుకే ఓపెన్ చేసి చూడు.
నేనేం
ఓపెన్ చేస్తే అందులో కలుస్తుంది.
ఇంకా లంగా తెచ్చిద్దామంటే ఎప్పుడు తీసుకోవాలమ్మా?
ఇదండి మనకు ఎనిమిది వందల రూపాయలు అండి, free shipping.
లంగా చేస్తాను నీకు మేము
Eight hundred
ఊరికే అంత
కట్టింది మాకు
free shipping, eight hundred అండి,
ముందు అన్నం కూడా తినరా మీరు
వస్తుంది.
ఫ్రీ షిప్పింగ్.
అని టీ నీళ్ళు తాగి పోరా అంటే తండ్రి ఇప్పుడు అంటే ఉన్నాయి నేను తాగి పోంటే పోదాం
అది లైటింగ్ తక్కువ వచ్చాము, లైటింగ్
ఇవైతే పదమూడు వందలు పడుతుంది.
భోజనం చేద్దురా.
ఇదేందండి?
పదమూడు వందలు పడుతుంది.
ఓకే, ఇది work sir, ఏమండి work work sari అండి.
Work
అది పదమూడు వందలు ఫ్రీ షిప్పింగ్, థర్టీన్ హండ్రెడ్ అండి, పదమూడు వందలు free shipping, free shipping.
weightless weightless
అది చీర
Weightless అండి, బరువు తక్కువగా ఉంటుంది, వెయిట్లెస్.
ఇదే
ఎక్కడైనా ఫంక్షన్స్కి బాగుంటుంది ఇది, వెయిట్లెస్ అండి, వెయిట్లెస్.
దానికి ఉంది.
థర్టీన్ హండ్రెడ్. ఇది వచ్చేసి ఎనిమిది వందలు అండి, ఫ్రీ షిప్పింగ్.
ఇదైతే ఏడు వందల యాభై,
మనకు మెత్తని చీరలు ఐదు వందలు,
ఐదు వందల యాభై.
five fifty free shipping,
metre ఎట్లా
five fifty free shipping. Border వస్తుంది ఇలాగా, వెయిట్లెస్, వెయిట్లెస్ అండి, ఫ్రీ షిప్పింగ్, వెయిట్లెస్. చూడండి ఇది కూడా వెయిట్లెస్ మనకు వచ్చేసి. ఇది ఒకసారి కలర్స్ ఇందులో ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కదా, సరే. ఇందులో కలర్స్ అండి, ఎయిట్ హండ్రెడ్లోనే కలర్స్ ఒకసారి చూడండి.
అటు ఇటు.
ఎయిట్ హండ్రెడ్ చూడండి మీరు ఒకసారి, ఎయిట్ హండ్రెడ్లోనే కలర్ ఇది. ఓకే, ఇది కూడా ఎయిట్ హండ్రెడే ఫ్రీ షిప్పింగ్, మనం ఫ్రీ షిప్పింగ్ అండి, ఫ్రీ షిప్పింగ్, ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇది పదమూడు ఇది పదమూడు వందలు పడుతుంది.
ఎట్లా
ఇది full design, full design,
ఇది thirteen hundred, ఇది ఫ్రీ షిప్పింగ్ అండి,
నిండు కలర్ ఇది.
full design, full work.
Free shipping thirteen hundred.
కనపట్లేదు సరిగ్గా.
చూడండి చక్కని బార్డరు మనకు, సరే అంతా ఇలాగా ఉంటుంది. థర్టీన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్.
Thirteen hundred free shipping. చూడండి ఒకసారి, థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. మీరు ఎవరైనా కావాలన్నా ఇది మళ్ళీ మనకు లైవ్ కాస్ట్ టెలికాస్ట్ అవుతుంటుంది కదా, వీడియో అయినా వస్తుంది. మీరు లైక్ చేయండి, డబల్ ట్యాప్ చేశారంటే కన్నా వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది చాలామందికి. లైక్ చేయండి, సెంటర్లో రెండు సార్లు వస్తే ఎవరైనా కావాలన్నా స్క్రీన్ షాట్ వస్తుంది చాలు, స్క్రీన్ షాట్లో మనకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. Okay, thirteen hundred. తర్వాత ఇందులో ఏదైనా మనకు కావాలంటే ఇక్కడ మీరు స్క్రీన్ షాట్ పంపిస్తే ఆ కలర్ కామెంట్ చేసినా కూడా నేను పంపించగలను మీకు. మీకు ఏదన్నా అదే అనుకోమా ఈ సారీ అన్న చూద్దాం.
ఫైవ్ హండ్రెడ్ అండి.
ఇదా ఐదు వందలండి. పక్కన షాప్లోకి వెళ్ళినా ఇది ఎయిట్ హండ్రెడ్ రూపీస్ శారీస్, మన దగ్గర ఐదు వందలే. మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, నాకు పంపించండి. ఆ ఫోన్పే నెంబర్ చెప్తాను, నెంబర్ కొట్టండి, నేను పంపించేస్తాను. ఫ్రీ షిప్పింగ్, ఫ్రీ షిప్పింగ్ అండి. ఫోన్పే నెంబర్ చెప్తే చాలు, ఫ్రీ షిప్పింగ్ చేసేస్తా. చూడండి, ఫ్రీ షిప్పింగ్
సరిగా చీర కనపడుతుంది. చీర దాంట్లో
క్లారిటీ లేదు నీట్గా.
మబ్బుగా ఉంది, మబ్బు మబ్బు ఉంది.
అంతే అంతే. చూడండి ఒకసారి, ఇదిగో మనకంతే కాదు చూడండి,
చీర అందంగా ఉంది.
ఇదిగోండి. ఓకే, అసలు ఇక్కడ ఒక నిమిషం నేను లైటింగ్ పెట్టి.
వాళ్ళకు
అది కాదు.
దీంట్లో
Okay, Rajitha Reddy super super. Rajitha Reddy,
చేసిందా?
Rajitha Reddy గారు thank you madam.
ఈ లైటింగ్ రాదా?
Live అండి, లైవ్
మొహానికి తగులుతుంది.
చాలా ఫుల్గా వస్తుంది మళ్ళీ, లేకుంటే సీరియల్ కాని రావు, అంత ఎక్కువ లైటింగ్ ఇది బాగా
శారీ అనేది క్లారిటీగా చూపిస్తారా?
అదేనమ్మా.
అట్ట చూపిస్తే అస్సలు అర్థం కావు.
ఎట్లా ఇప్పదీయాలా?
ఓపెన్ చేసి చూపియాలి.
ఒకటో ఇప్ప తీసి
అవి ఓపెన్ చేసి చూపియండి.
అన్నీ ఓపెన్ చేస్తే మన మన
ఒకటి కాదు, ఒక కలర్లు వచ్చేసి ఇప్పుడు ఎన్ని పీసులు ఉన్నాయి, ఒక కలర్ వచ్చేసి ఆ పీస్ ఒకటే తీ.
అదే నువ్వు ఇప్పుడు ఓపెన్ చేసిన శారీ ఉంది కదా మీది, అది సరే.
ఉంది ఉంది.
ఒక్కటనే కాదు, ఇప్పుడు ఈ శారీలో ఈ మోడల్ ఓపెన్ చేయాలి, మిగతా
ఈ పిల్ల ఒకటి ఉప్పు తీసింది.
అవును, కరెక్ట్ కరెక్ట్ కరెక్టే.
అన్ని అలా చూపియాలి.
ఆడండి పిల్లి.
ఇక్కడ అన్నీ ఓపెన్ చేయగలరు కదా మనకు, ఆడ కామెంట్ పెడతారు కదా, మనం ఓపెన్ చేద్దామని అంతే.
వాళ్ళు చెప్తారు కదా ఓపెన్ చేయమని, అప్పుడు చేస్తే.
నాకు చెప్తారనమాట.
లేసి వేసుకొని చూడు.
మీరు ఏం లేదండి, కామెంట్ చేయండి చాలు, ఓపెన్ చేయమని చేస్తాను. చూస్తున్నారు కదా, మీరు ఓపెన్ చేస్తే ప్రతిదీ ఏది కావాలంటే అది ఓపెన్ మీరు చెప్పండి, నేను చేస్తాను. ఇదండి ఆరు వందలు,
ఐదు వందలు.
ఆరు వందలు.
ఆరు వందలండి ఫ్రీ షిప్పింగ్. మీకు ఇది కావాలంటే ఫ్రీ షిప్పింగ్ అండి, చూపిస్తాను.
ఇది ఓపెన్
లేమా
లేమా లేసి ఇలా ఉంటుందండి శారీ. చూడండి, చెప్పేసాము. పళ్ళు కానీ ఏదైనా ఉంటే చెప్పేసి ఇట్లా ఆ నుంచి చెప్పేసి అక్కడ అక్కడికి రా దగ్గరికి
రెండు పర్లే పట్టుకో, రెండు పర్లు పట్టుకొని ఇది జాకెటు ఇలా అవుతుంది.
అట్లా చీర మేనేస్తే అంతే.
జాకెటు అని తిప్పి
ఆరు వందలండి ఫ్రీ షిప్పింగ్, ఆరు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి పళ్ళ చెప్పేది గట్టిగా అట్లా చెప్పట్లా వాయిస్
ఇదండి. ఇది పళ్ళు,
పళ్ళు గట్టిగా వాయిస్.
ఇది బ్లౌజు. ఇక్కడ బ్లౌజ్ ఉంది. ఇది బ్లౌజ్ బ్లౌజ్కి వస్తుందండి.
ఓకే, కేవలం ఆరు వందలే అండి ఫ్రీ షిప్పింగ్.
ఇది పళ్ళు. ఇది కింద అంచు వస్తుందండి. ఇలా వచ్చింది శారీ.
చూడండి, ఎవరైనా ఉంటే స్క్రీన్ షాట్ చేయండి. పద్దెనిమిది ఉన్నారు మంది ఉన్నారు లైవ్లో. ఫోన్పే చేయండి, నెంబర్ చెప్తాను, కామెంట్ చేయండి. ముందు మీరు స్క్రీన్ షాట్ పెడితే అది సరే కావాలన్నా సరే ఓపెన్ చేస్తాను. పళ్ళండి కేవలం ఆరు వందల రూపాయలే.
ఇంకా పై పై అట్ట గుంజు. ఈ చీర ఇది కానీ రావాలి, ఈ చీర కానీ రావాలి. బయట బయట పై చీర అంతా ఇది కదా. ఇది జాకెట్ ముక్కనా మళ్ళా?
ఆ పింక్ కలర్ ఒక్కటి కానొస్తుంది ఆడ live చూడు ఆడ.
అదే
నీది ఓపెన్ చేయమ్మా.
ఆ బయట ఉంది తాత, అడ్డం ఉన్నారని.
నువ్వేయమ్మా.
భయం లేదు, అడ్డం ఆమె నువ్వు అడ్డం ఉన్నావంట ఎంతసేపు అని.
ఫోన్ అడ్డం ఉంటే ఫోన్ లేదు.
నువ్వు రా. ఏది నా ఫోన్ ఏది?
ఇలా వస్తుంది.
Free shipping. రా పల్లేది
ఇది పళ్ళు పళ్ళు పండు రెండు.
నాదా?
నీది కాదు, ఇది మాదే. తక్కువేనండి, కొత్తగా ఓపెనింగ్ చేశాము. మీరు ఎవరైనా మనకు స్క్రీన్ షాట్ పెడితే చాలు.
ఫోన్ ఏది?
ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అండి, free shipping.
తీసిమా
Free shipping eight hundred rupees free shipping.
అది చీర, అది పై జాకెట్ అని చూపించదు.
జాకెట్ ఇలా
ఇదేది గట్టి చెప్పండి, ఆడ వినపడలేదు.
ఇది ఏ ఇది జాకెట్ కాదు, ఇది పల్లో, ఇది జాకెట్.
ఇది పళ్ళు, అది
ఇది జాకెట్,
ఇది పల్లో,
జాకెట్, అదిగో పైది.
ఇది పల్లో, ఇది జాకెట్, ఇది జాకెట్,
ఇది పల్లో. మళ్ళీ ఇటు రండి, ఇటు అటు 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 మా దగ్గర.
ఇది జాకెటు, ఇది పళ్ళు. జాకెట్ కూడా పల్లోలాగే సేమ్ కలర్ వచ్చింది చీరకి,
ఒకటి ఇటు ఇటు అటు ఇటు అది
సేమ్ కలర్ అండి. జాకెట్ కూడా పళ్ళు ఆపోజిట్ వచ్చింది.
ఇది వచ్చేసి రాణి కలర్.
సిక్స్ హండ్రెడ్ రూపీస్, ఆరు వందలు అండి. ఆరు వందలు మనమే షిప్పింగ్ చేస్తాం. ఆరు వందలు ఫ్రీ షిప్పింగ్ చేస్తాం. స్క్రీన్ షాట్ తీసుకోండి చాలు.
లేదు పింకీ ఆ సెల్లు.
నాకు
ఇదేది
స్క్రీన్ షాట్ చేస్తాం. ఉంది ఉంది ఉంది. ఓకే, అంతే ఇచ్చేసిన.
ఏది ఇదేది?
ఫ్రీ షిప్పింగ్ది హైలైట్ చేయి మాకు తాత, డిజైన్ది హైలైట్ చేయి.
చెప్పమ్మా.
డిజైన్ అండి, కొత్త రకం డిజైన్. ఇది మనకు శ్రావణ మాసం కదా, ఇది శ్రావణ మాసం కొత్తగా వచ్చినాయండి ఇవి, కొత్త
ఇంకేంది అలా నచ్చిందా?
ఆఫరు
రకం ఆఫర్. ఇది మనకు బయట వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, మనం సిక్స్ హండ్రెడ్కి ఇస్తున్నాం. కొత్త డిజైన్ సిక్స్ హండ్రెడ్, కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్, కేవలం సిక్స్ హండ్రెడ్, ఆరు వందల రూపాయలే. అక్కడ ఫోన్పే నెంబర్ కూడా పెట్టవచ్చు అమ్మ, అక్కడ పెట్టాలి, కామెంట్ పెడితే వాళ్ళు. ఇది వచ్చేసి మనకు దీని మీద మనకు సీరియల్ మీద రేట్ వేయాల్సింది, సీరియల్ మీద రేట్ ఉండాలి.
వాళ్ళు ఉన్నప్పుడు ఓపెన్ చేసి ఒకటి తీసుకో.
అవును మర్చిపోతున్నాం. ఇట్లా ఉంది.
పదమూడు వందలు, పదమూడు వందలు.
ఇదండి thirteen hundred rupees, thirteen hundred ఇదండి. ఎందుకంటే బయట పదిహేను వందల రూపాయలు, పదహారు అట్లా అమ్ముతున్నారు. మన దగ్గర పదమూడే, పదమూడు వందలే. ఈ దీనిలో కలర్స్ ఉన్నాయి, దీనిలో కలర్స్
ఎనిమిది కలర్స్ ఉన్నాయి.
ఇందులో ఎన్ని కలర్లు?
అందులో కలర్స్ ఉన్నాయి.
మైక్ మైక్ పెట్టుకోవాలి తాత, క్లారిటీ లేదు, వాయిస్ క్లారిటీ లేదు.
అమ్మమ్మ అది పని చేయి, అది ఉంటే రాదమ్మా. ఆహా కొంచెం పూర్తిగా తీసి మూడు సౌండ్ తగ్గించేసి ఇది ఇట్లా
ఇది లాగా వెళ్తుంది కదా.
అట్లా నాకు సౌండ్ పూర్తి తగ్గించి ఏముండకూడదు. తర్వాత థర్టీన్ హండ్రెడ్ అండి, మనకు పదిహేను వందలు బయట, థర్టీన్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ ఇది. తర్వాత ఇందులో కలర్స్ ఇది ఇదా
అమ్మ ఒకసారి ఉడికిందండి చూడమా.
ఇందులో ఎన్ని కలర్లు ఉన్నాయి?
ఇలా వస్తాయి. ఇందులో కలర్స్ అండి, ఇదొకటి
ఆ, మసాలా వేసింది
అదో
ఇదొకటి, ఇంకా
ఎప్పుడు నేను
మూడు మూడు
తీమతి
రెండు ఉన్నాయి.
కలర్స్లో వచ్చింటాయి,
ఎన్ని వచ్చాయి?
తిప్పు చూడమ్మా ఒకసారి ఉడికిందో లేదో.
ఆరు కలర్స్ కదా.
మూడే వచ్చింటాయి.
అదొక ఇక్కడ ఉన్నాయి చూడు ఇక్కడ.
అర్థమై
ఇదిగో ఇదిగో ఇచ్చేమ్మా, ఇచ్చే.
ఇది
ఏంటిది?
పదమూడు వందలు.
అయ్యే అవన్నీ అయ్యే.
ఇదిగోండి ఎన్ని కలర్స్, పదమూడు వందలు దానిలో. ఓకే, పదమూడు వందలు.
ఉడికిందా?
కాంతాల బాబాయ్ మూలకు పోయి.
అది ఇట్లా కొద్దిగా
ఎట్లా?
సెల్లే సెల్లు ఊరికే అంతే అంతే. ఇటు
అటు నీకెళ్ళి నీకెళ్ళి
ఇన్ని కొంచెం చాలు చాలు ఇంకా
ఉప్పు వేసినామా?
నువ్వు కొంచెం ఇటు జరుగు, ఇట్లా జరిగే.
ఉప్పు వేయలేదు దాంట్లో. అన్నీ వేసినా కానీ ఉప్పు వేయలే.
ఓకే, ఫ్రీ షిప్పింగ్ అండి. మనకి ఏది కావాలంటే ఆ కలర్ కామెంట్ చేయండి. ఇది కామెంట్ చేసింది ఎవరు
ఎయ్యి అసలు వేయలే, ఎయ్యి.
కామెంట్ చేయండి.
నాకు వస్తుంది.
ఓకే, కామెంట్ చేస్తే మనం దీంట్లో కానొస్తుంది.
ఎవరు పెట్టాను?
ఇది వచ్చేసి మనకి ఎనిమిది వందలండి. కొత్త డిజైను కొత్తగా వచ్చాయి మనకి. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ బార్డర్తో సహా వస్తుంది. శారీస్ పేరు కూడా స్కై ఫ్లవర్ అండి. స్కై ఫ్లవర్ శారీస్ కొత్తగా వచ్చాయి మనకి. ఆ సూరత్ నుంచి తెప్పించామండి తక్కువ ధరకి. ఎందుకంటే ఇక్కడ బయట నుండి వచ్చేసి వెయ్యి రూపాయలు, మన దగ్గర ఎనిమిది వందలే, షిప్పింగ్తో కలిపి వందలు. ఇది అదో ఎనిమిది వందలు. ఇదిగోండి five hundred saris, five hundred, ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు మొత్తం ఐదు వందలు అండి.
ఐదు వందలేని ఐదు వందలు పక్కన పెట్టు అట్లే.
ఐదు వందలు, ఐదు వందలు.
ఎవరిన పెట్టానా?
హాయ్. సెంటర్ నొక్కండి, మనం మరింత మందికి వెళ్ళిపోతుంది. డబల్ ట్యాప్ చేయండి, డబల్ ట్యాప్ చేయండి, చాలామందికి లైవ్ వెళ్ళిపోతుంది. అలాగే మీకు ఏది కావాలంటే మనకు అది చూసుకోండి, చేస్తాను.
వేసినా?
మళ్ళీ ఈవినింగ్ ఎంత టైం ఇప్పుడు మూడా, మళ్ళీ ఐదు గంటలకు మళ్ళీ ఇక్కడ లైవ్ చేస్తాను. ఇప్పుడు ఐదు గంటలకు ఇద్దరు
అప్పుడు ఇంటికి
ఓకే అండి. మీకు ఏది కావాలన్నా మనకు ఈ తక్కువ ధరకే. మీరు రేటు కూడా మెన్షన్ చేయొచ్చు అందులో. ఏదైనా కావాలి అంటే కనుక మళ్ళీ బ్యాక్ సైడ్ బ్యాక్ వెనక్కి వెళ్తే నేను చూపించిన శారీస్ మళ్ళీ మీకు వస్తాయి. దాన్ని స్క్రీన్ షాట్ చేసి పంపించవచ్చు. మీరు లైవ్లో ఉన్నారు కదా, వెనక్కి వెళ్ళండి, వెళ్తే మీకు అది అదనేది కానొస్తుంది ఆ శారీ అనేది. మీరు కావాలంటే రేటు కూడా మీరు మాట్లాడచ్చు. నేను కింద ఫోన్ నెంబర్ ఇస్తాను లింకులో, మీకు ఒకసారి చూడండి. ఓకే, మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకు నేను చేస్తాను లైవ్. ఓకే మరి, బాయ్.
ముందు మీ వదిన చూసింటదే.